పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ఆ శుభవచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగనే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను, ఆమె పవిత్రాత్మచే పరిపూర్ణురాలాయెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మే నెల ముప్పై ఒకటవ తారీఖు యావత్ శ్రీసభ మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించినటువంటి గొప్ప సంఘటనను ఒక పండుగగా మహో మహోత్సవముగా కొనియాడుతూ ఉన్నది. మరియ తల్లి స్వయముగా దేవుని తల్లి అయినటువంటి మరియ తల్లి ఎలిజబెత్తమ్మ గృహానికి చేరి ఆమెను సందర్శించినటువంటి రీతి ఈనాడు పరిశుద్ధ గ్రంథం ద్వారా, వాక్యం ద్వారా మనం వింటూ ఉన్నాం. ఏ రీతిగా మరియ తల్లి ఆ యొక్క గృహంలోనికి అడుగు పెట్టినప్పుడు జరిగినటువంటి ఆ గొప్ప సంఘటనలు మనము వింటూ ఉన్నాం. మరి గాబ్రియేలు దేవదూత మరియ తల్లికి దర్శనమిచ్చి ఆమె గర్భం ధరించబోతుంది అన్నటువంటి విషయాల్ని తెలియచేసింది. మరి దాంతో పాటు ఆమె యొక్క నమ్మకాన్ని లేదా ఆమె యొక్క విశ్వాసాన్ని ఇంకా అధికము చేయడానికి ఒక ఉదాహరణ కూడా ఆమె ఇస్తూ ఉన్నది. ఏమిటది? నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడము, ఆమెకు వయసు మళ్ళినది కదా, అయినను ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము అనేటువంటి సత్యాన్ని గాబ్రియేలు దేవదూత మరియ తల్లికి తెలియచేసింది. అప్పటి వరకు కూడా ఆమెకు తెలియదు. ఎలిజబెత్ గర్భము ధరించి అప్పటికి ఆరు నెలలు అయినప్పటికీ కూడా, ఆమె చుట్టమైనప్పటికీ కూడా ఇప్పటికీ ఇంకా మరియ తల్లికి ఆ విషయం తెలియదు. ఎలిజబెతమ్మ గర్భము ధరించింది అన్నటువంటి విషయం ఆమెకు తెలియదు. కానీ ఎప్పుడైతే గాబ్రియేలు దేవదూత ఈ యొక్క సత్యాన్ని తెలియచేసిందో ఆమె నమ్మింది. ఆమె నమ్మటం మాత్రమే కాదు, అయ్యో ఎలిజబెత్తమ్మ వృద్ధాప్యంలో ఉన్నది కదా, ఈ వయసులో తాను చేసుకోవాల్సినటువంటి పనులు తాను చేసుకోవడమే చాలా కష్టతరం. మరి అటువంటిది ఆమె గర్భము ధరించి ఉన్నది ఇప్పటికి ఆరవ నెల. మరి ఆమె పనులు ఆమెకి చేసుకోవడానికి అంత కష్టంగా ఉన్నప్పుడు ఈ గర్భముతోటి ఇంకా ఎంతగా ఆమె శ్రమిస్తుందో అన్నటువంటి ఆలోచనతోటి వెను వెంటనే ఆమె పరుగులు తీస్తూ ఉన్నది. అనేకమైనటువంటి మైళ్ళు ప్రయాణం చేసి, ఆ కొండల మధ్య, ఆ అడవుల మధ్య ప్రయాణం చేసి, ఆ ఎడారి గుండా ప్రయాణం చేసి ఆమె ఎలిజబెత్తమ్మ యొక్క గృహానికి చేరింది.
ఎందుకు ఆమె వెను వెంటనే ప్రయాణం చేస్తూ ఉన్నది? ఏమన్నా అనుమానపడిందంటారా? నిజ అసలు నిజంగా ఎలిజబెత్ అమ్మ గర్భము ధరించిందా లేదా? గాబ్రియేలు దేవదూత చెప్తున్నటువంటి ఈ యొక్క మాటలు నిజమేనంటారా అన్నటువంటి ఆలోచనతోటి మరియ తల్లి ఏమన్నా వెళ్ళిందంటారా? అసలు ఈ జరిగినటువంటి ఆమె ఆ గాబ్రియేలు దేవత చెప్పినటువంటి సంఘటన నిజమేనా? అసలు ఈ వయసులో ఒక స్త్రీ, ముసలి ప్రాయంలో ఒక స్త్రీ గర్భం ధరించడం ఏమిటి? ఇది ఎప్పుడో అబ్రహాము కాలంలో జరిగినటువంటి సన్నివేశం, మరలా ఇది నిజంగా జరుగుతూ ఉన్నదా అన్నటువంటి అనుమానంతో వెళ్ళిందంటారా? ఆమె యొక్క అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకున్న, అసలు ఇది నిజమా కాదా అని తెలుసుకుందామని చెప్పేటువంటి ఆలోచనతో ఆమె ఎలిజబెత్తమును సందర్శించిందంటారా? కానే కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఆమె విశ్వసించింది. ఆమె ఏ రీతిగా అయితే పురుషుని ప్రమేయం లేకుండా నేను గర్భము ధరించానని చెప్పేసి తన యొక్క జీవితాన్ని ఏ విధంగా అయితే, తన యొక్క గర్భాన్ని ఏ విధంగా అయితే ఆమె విశ్వసించిందో అదే రీతిగా ఎలిజబెత్తమ్మ కూడా గర్భము ధరించింది. ఇది స్వయముగా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము అన్నటువంటి సత్యాన్ని ఆమె విశ్వసించింది. కాబట్టి ఆ సమయంలో ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా వెను వెంటనే పరుగు పరుగున ఎంత దూరమైనప్పటికీ కూడా ఆమె ఆల్రెడీ గర్భం ధరి ధరించింది, ఆమె ఆల్రెడీ బిడ్డను మోస్తూ ఉంది తన గర్భంలో అన్నటువంటి ఆలోచన కూడా లేకుండా నేను సహాయము చెయ్యాలి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి నా చుట్టమగు ఎలిజబెత్తముకు నేను తోడుగా ఉండాలి, నేను పరిచర్యలు చెయ్యాలి అన్నటువంటి ఆలోచనతోటి ఆమె వెళ్ళినటువంటి ఆ విధానము, తను కలిగి ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచన, సహాయము చేయాలన్నటువంటి ఆ యొక్క హృదయము మనం చాలా గొప్పగా కొనియాడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇటువంటి మంచి మనస్సుతోటి ఆ తల్లి పరుగు పరుగున ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్ళింది. ఎప్పుడైతే ఆ ఎలిజబెత్తమ్మ గృహం దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఇంటిలో అడుగు పెట్టిందో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ జరిగినటువంటి బహు గొప్ప సంఘటన. ఎప్పుడైతే మరియ తల్లి ఆ గృహంలోకి అడుగు పెట్టిందో వెన్ను వెంటనే ఎవరు అక్కడ సంతోషించారు? అక్కడ ఆనందపడినటువంటి వ్యక్తి ఎవరు? ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి శిశువు. ఎవరు ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు? బప్తిస్మా యోహాను గారు. యేసు ప్రభుని యొక్క మార్గమును సిద్ధము చేయబోతున్నటువంటి బప్తిస్మా యోహాను గారు. ఎప్పుడైతే నా ప్రభువు నా దగ్గరికి వచ్చాడు, నన్ను సృష్టించినటువంటి నా దేవుడు నా దగ్గరికి వచ్చాడు అన్నటువంటి విషయాన్ని ఆ చిన్నారి బాలుడు గర్భంలో ఎప్పుడైతే గ్రహించాడో ఆ గర్భంలోనే గంతులు వేయటం ప్రారంభించాడండి. Praise the lord. ఇది దేవునికి స్తోత్రము చెల్లించాల్సినటువంటి విషయం. గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేశాడు మరియ తల్లి యొక్క రాకను చూసి. యేసు ప్రభు ఆ గృహంలోని అడుగు పెట్టగానే గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేశాడండి. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి గొప్ప విషయం అదే.
ఆ శిశువు ఎప్పుడైతే గంతులు వేస్తాడో ఎలిజబెతమ్మ కూడా సంతోషించడం ప్రారంభించింది. అయ్యో, నా గర్భంలో ఉన్నటువంటి శిశువు గంతులు వేస్తున్నాడు, ఏమిటి విషయం? మేబీ ఆ సమయంలో తను గ్రహించలేకపోయి ఉండవచ్చు. ఏంది ఒక స్త్రీని రావటం చూసి గర్భంలో ఉన్నటువంటి శిశువులు గంతులు వేయటం ఏమిటి అని చెప్పేసి ఆ సమయంలో ఆమె ఆలోచన చేసి ఉండవచ్చు ఎలిజబెతమ్మ. కానీ తర్వాత ఆమె కూడా పవిత్రాత్మ పరిపూర్ణురాలవుతుంది. గర్భంలో ఉన్నటువంటి శిశువు మాత్రమే కాదు, ఎలిజబెతమ్మ కూడా పవిత్రాత్మతో పరిపూర్ణురాలై ఆమె ఎలుగెత్తి పలికినటువంటి మాట చాలా గొప్పగా ఉంటుంది. స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు. ఇప్పటి వరకు కూడా చూసినటువంటి వ్యక్తే, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతినిత్యం కూడా మరియ తల్లిని గమనిస్తూ చిన్న ప్రాయం నుంచి ఆమె పెరుగుతూ ఉన్నప్పుడు చూసినటువంటి ఎలిజబెతమ్మ ఎందుకు ఈ ప్రత్యేకమైనటువంటి ఈ సమయంలో మాత్రమే ఈ మాటలు పలుకుతుంది? ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఆమె ఈ మాటలు పలికి ఉండదు. కానీ ఈ సమయంలో మాత్రము ఎప్పుడైతే మరియ తల్లిని చూస్తూ ఉందో ఆమె ఎలుగెత్తి పలికినటువంటి మాట, నువ్వు స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానవు. అంటే పవిత్రాత్మ దేవుడు ఆమె ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ గొప్ప పలుకులను ఎలిజబెతమ్మ ద్వారా మరియ తల్లికి తెలియచేస్తూ ఉన్నాడు. స్త్రీలందరిలో నువ్వు ఆశీర్వదింపబడినావు, ఎందుకంటే నీ గర్భ ఫలము ఆశీర్వదించబడింది. ఎవరి ద్వారా? ఆ దేవాది దేవుని ద్వారా. సృష్టికర్త అయినటువంటి సకలమును సృష్టించినటువంటి దేవుడు, ఆ సృష్టికర్తే నీ ద్వారా జన్మించబోతూ ఉన్నాడు, నీ గర్భము ద్వారా జన్మించబోతూ ఉన్నాడు. దీన్ని మించినటువంటి గర్భఫలం మరొకటి ఏమి ఉన్నది? దీన్ని మించినటువంటి ఆశీర్వాదం మరొకటి ఏమి ఉన్నది? కాబట్టి నువ్వు స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడినది అని చెప్పేసి పరిశుద్ధాత్మతో పరిపూర్ణురాలైనటువంటి ఎలిజబెతమ్మ ఆ సమయంలో ఎలుగెత్తి పలుకుతూ ఉన్నది. కాబట్టి ఈ సంఘటనలన్నీ కూడా అక్కడ చోటు చేసుకున్నాయి. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రమేయం ద్వారా జరిగినటువంటి సంఘటనలు. ఏదో వారి యొక్క ఆలోచనలతోటి, వారి యొక్క ఊహాగానాలతోటో వారు అనుకున్నటువంటి విషయాలను ఏది కూడా అక్కడ వాళ్ళు మాట్లాడడం లేదు. కానీ పరిశుద్ధాత్మ పరిపూర్ణురాలయ్యారు. అటుపక్క మరియ తల్లి పరిశుద్ధాత్మ సంపూర్ణంగా పొందుకొని ఉన్నది. మరి అదే రీతిగా ఇప్పుడు ఎప్పుడైతే మరియ తల్లి ఆమెను సందర్శించిందో ఎలిజబెతమ్మ కూడా సంపూర్ణ పరిశుద్ధాత్మను పొందుకున్నది. ఆమె యొక్క గర్భమునందు శిశువుతో సహా ఆ పరిశుద్ధాత్మ ప్రమేయంతోటి, పరిశుద్ధాత్మ యొక్క శక్తితోటి, ప్రేరేపణతోటి ఈ యొక్క మాటలు వాళ్ళు ఎలుగెత్తి పలుకుతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ యొక్క సందర్శన ఈ లోకానికి చాలా గొప్ప సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నది.
ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు స్త్రీలు, గర్భంలో బిడ్డల్ని మోస్తున్నటువంటి ఇద్దరు స్త్రీలు ఒకరినొకరు ఎదురు పడినప్పుడు, ఒక పక్క స్వయముగా దేవుని కుమారుడు, మరి ఒక పక్క ఆ కుమారుని కోసము మార్గము సిద్ధము చేయబోతున్నటువంటి మరి ఒక శిశువు, వారి యొక్క ఇద్దరి సందర్శన, ఇద్దరు కూడా ఒక్కసారిగా ఎదురు పడినప్పుడు ఆ యొక్క కలయిక ఎంత గొప్పగా ఉన్నదో మనకి పరిశుద్ధ వాక్యం తెలియచేస్తూ ఉన్నది. మళ్ళీ దీని తర్వాత మళ్ళా ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళు కలవబోతారు. మళ్ళా మధ్యలో వాళ్ళు మళ్ళా కలిసినట్టు మనం చూడం. ఈ సందర్శన తర్వాత జాన్ గారు, యోహాన్ గారు జన్మించిన తర్వాత అక్కడ మరియ తల్లి ఉన్నది, ఆమెకు నామకరణం చేసేటప్పుడు అక్కడ మరియ తల్లి ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం గమనించం. కానీ ఆమె మూడు నెలలు అక్కడే ఉండి తనకి పరిచర్య చేసింది అని చెప్పేసి పరిశుద్ధ వాక్యం ద్వారా మనకు తెలియచేస్తూ ఉంది. మరి మూడు నెలల పరిచర్య తర్వాత మేబీ తాను జననము ఇవ్వక ముందే, ఎందుకంటే అప్పటికే ఆమెకి మరియ తల్లికి నిశ్చితార్థం అయిపోయింది, మేబీ వివాహ సమయం అయిపోయింది అవుతుంది అని చెప్పేసి ఆమె వెళ్ళిపోయి ఉండవచ్చు. కానీ ఈ విషయాలన్నీ కూడా అక్కడ చోటు చేసుకున్నాయి. ఈ గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా అక్కడ చోటు చేసుకున్నాయి. పరిశుద్ధ మరియ తల్లి ఎలిజబెత్తమును సందర్శించినటువంటి ఈ గొప్ప పండుగ రోజు మనల్ని కూడా ఆ తల్లి దర్శిస్తూనే ఉండాలి. ఆ బాలయేసుని ఎత్తుకొని ఈ రోజు అనేక మందికి ఆ తల్లి దర్శనం ఇస్తూ ఉంది. ఆ చిన్నారి బాలయేసుని తన యొక్క చంకలో పెట్టుకొని ఈరోజు అనేక మంది బిడ్డలకి ఆమె దర్శనం ఇస్తూ ఉంది. నా కుమారుని దగ్గరికి రండి, నా కుమారుని దరిచేరి మీరు ప్రార్థన చేయండి అని అనేకమైనటువంటి విషయాలు ఈ రోజు మరియ తల్లి తెలియచేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క సందర్శనలో జరిగినటువంటి విషయం కూడా అది. తన యొక్క గర్భంలో క్రీస్తు ప్రభుని మోస్తూ ఆ ఎలిజబెత్తును సందర్శించినప్పుడు ఆ గృహంలో సంభవించినటువంటి ఆ గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి విధి, పవిత్ర ఆత్మచే పరిపూర్ణులాడవడం, ఆ పరిశుద్ధాత్మ సంపూర్ణంగా ఎలిజబెత్ మీదకి రావడము, ఆమె తెలియకుండానే ఆ గొప్ప గొప్ప మాటలు ఆమె పలకడము, తర్వాత తర్వాత అసలు ఏమి జరిగిందో అనేటువంటి విషయాన్ని ఆమె తెలుసుకొని ఉండవచ్చు. ఈ విధంగా గబ్రియేలు దేవదూత దర్శనం ఇచ్చింది, నేను కూడా బిడ్డను కనబోతూ ఉన్నాను, స్వయంగా దేవుని కుమారుడే నా గర్భంలో ఉన్నాడు అన్నటువంటి విషయాలు తర్వాత తర్వాత ఆమె స్పష్టం చేసి ఉంటుంది. కానీ ఈ లోపే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ ద్వారా ఆమె పలికినటువంటి ఆ గొప్ప మాటలు. అదే రీతిగా మరియ తల్లి ప్రతినిత్యం కూడా బాల యేసును మోసుకుంటూ, క్రీస్తు ప్రభుని మోసుకుంటూ మన యొక్క గృహాల్ని సందర్శించాలని ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే మరియ తల్లి తన యొక్క కుమారునితోటి మన యొక్క గృహాన్ని దర్శిస్తుందో దాన్ని మించినటువంటి ఆశీర్వాదం మరి ఇంకొక ఏమిటంటుందండి.
దాన్ని మించినటువంటి గొప్పతనము, దాన్ని మించినటువంటి గొప్ప విషయము మన జీవితంలో ఇంకేముంటుంది? యేసు ప్రభు మన యొక్క గృహాలకి రావాలని అనేది మన యొక్క ఆలోచన, మన యొక్క ప్రార్థన, మన యొక్క ఆశ. మరి అటువంటిది స్వయముగా మరియ తల్లే తన యొక్క కుమారుని తీసుకొని మన యొక్క గృహానికి వస్తుందంటే దాన్ని మించినటువంటి ఆశీర్వాదం మరి ఒకటి ఉండదు. కానీ ప్రతినిత్యం కూడా మరియ తల్లి తన యొక్క కుమారుని మనకు అందించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. తన యొక్క కుమారుని మోసుకొని మన యొక్క గృహంలోనికి, మన యొక్క జీవితంలోనికి రావడానికి ఆ తల్లి సిద్ధముగా ఉన్నది. కానీ ఆ తల్లిని ఆహ్వానించేటువంటి బిడ్డలంగా మనం ఉన్నామా? ఆ క్రీస్తు ప్రభువుతో పాటు ఆ తల్లిని మన యొక్క గృహానికి ఆహ్వానించేటువంటి బిడ్డలంగా ఉన్నట్లయితే ఈ సందర్శన, పరిశుద్ధ గ్రంథంలో జరిగినటువంటి ఈ సందర్శన ప్రతి గృహంలోనూ జరుగుతుంది. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రతి గృహములోనూ ఆ తల్లి కుమారుని సందర్శన ఉండాలి. పరిశుద్ధ మరియమ్మ తన యొక్క కుమారుని మోసుకొని ప్రతి ఒక్క గృహంలోనికి అడుగు పెట్టాలి. ప్రతి గృహము పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ప్రతి గృహంలోనూ ఉండాలి. ఏ విధంగా వారి ఇద్దరి జీవితాన్ని కూడా ఆ పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా నడిపించారు. సంపూర్ణంగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకంతో ముందుకు తీసుకొని వెళ్ళాడు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా వారి యొక్క నోటి నుంచి మాట్లాడాడు. అదే రీతిగా ప్రతి గృహము కూడా ఈ పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడగలగాలి. అది ఈరోజు మనందరం కోరుకోవాలి. పరిశుద్ధ మరియ తల్లి మన గృహాల్ని సందర్శించాలని, ఆ సందర్శన ద్వారా మన యొక్క జీవితంలో వెలుగు ప్రసాదించబడాలని ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలిజబెతమ్మ వలె మనము కూడా ఆ ప్రభుని దర్శించేటువంటి భాగ్యాన్ని పొందుకోవాలి అని అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు సర్వశక్తి మంతుడవైన దేవా, పరలోక రాజా, మీకు వందనములు స్తోత్రములు నాయన. మీ తల్లిని మా తల్లిగా వసగి ఉన్నారు. ఇదిగో ప్రభువా, మీ తల్లి ఎలిజబెతమ్మను సందర్శించినటువంటి రీతిని ప్రభువా ఈరోజు మేము జ్ఞాపకం చేసుకొని ఉన్నాం. అలనాడు ఏ విధంగా అయితే మీ తల్లి ఎలిజబెత్ గృహమును సందర్శించిందో అదే రీతిగా ప్రభువా మా గృహములను కూడా సందర్శించేటువంటి భాగ్యమును దయచేయండి. మిమ్మల్ని మోసుకొని మా గృహంలోనికి అడుగుపెట్టి మాతో పాటు వాసం చేసేటువంటి గొప్ప భాగ్యాన్ని కృపను ప్రభు మాకు ప్రసాదించండి. దీని ద్వారా ప్రతి గృహములోను నీ పరిశుద్ధాత్మ శక్తి నింపబడాలి, నీ కృప నింపబడాలి, నీ ఆత్మీయ శక్తి నింపబడాలి. నీవు నిత్యము కూడా మాతో వాసం చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించాలని పరిశుద్ధ మరియ తల్లి యొక్క దర్శనం, ఆ భాగ్యము ప్రేమ మా అందరికి కూడా ప్రసాదించమని ఈ మనవులు మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి.